కలిసి ఉంటున్నాం. Down down Narendra Modi, down down Kishan Reddy. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
వర్గీకరణ వద్దురా, వర్గీకరణ వద్దురా. అంబేద్కర్.
జైభీములు. ఈరోజు చీకటి దినం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగానికి తూట్లు పుడిచే విధంగా ఏదైతే గతంలో బీజేపీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా కూడా రాజ్యాంగానికి విరుద్ధంగానే చేసింది. త్రిపుల్ తలాక్ విషయం కానీ, ఆర్టికల్ 370 కానీ, ఈరోజు వర్గీకరణ విషయంలో కానీ కోర్టులను సైతం లెక్క చేయకుండా ఏకపక్ష నిర్ణయం, అంటే మాకు మెజారిటీ ఉంది, మేము ఏదైనా చేయగలం, ఏదైనా చేయగలం అని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్నదమ్ముల కలిసి దళితుల మధ్య చిచ్చు పెట్టాలని వర్గీకరణ సమస్యను తీసుకొచ్చి ఈరోజు మీకు సిగ్గుంటే ఇప్పటివరకు ప్రైవేటైజేషన్లో ఉద్యోగాల విషయంలో ఎందుకు మాట్లాడతలేదు? ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక విషయంలో ఎందుకు మాట్లాడతలేదు? ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్లో ఎందుకు మాట్లాడతలేదు? మీకు ఎస్సీల సమస్య, వర్గీకరణ సమస్య మీకు సమస్య అయిందా? మీరు ఖచ్చితంగా ఎస్సీల మధ్య చిచ్చు పెట్టి దాన్ని కూడా ఓటు బ్యాంక్ రాజకీయం చేయాలని కుట్రపన్నారు. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. 9వ తారీఖు చలో హలో మాలా చలో పిలిపించాము. మోడీ గారు వచ్చిన తర్వాత దళితుల్ని ఎంత వివక్షగా ఎంత అణిచివేశారో దేశవ్యాప్తంగా చూసింది. ఈరోజు మరలా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల చిచ్చు రాజేసింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వర్గీకరణ బిల్లు ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాంగ విరుద్ధం, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగానికి విరుద్ధం. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేము మరి ప్రత్యేక కోర్టుకు కూడా వెళ్తాము, పోరాటం చేస్తాము. సిగ్గుంటే మాల ఎమ్మెల్యేలు కానీ మాల మంత్రులు కానీ ఇప్పుడైనా నోరు తెరిచి మాట్లాడండి. సన్నాసులారా, జాతికి ద్రోహం జరుగుతుందని ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యేలు కూడా నేను ప్రశ్నిస్తూ ఉన్నా. పదవులు శాశ్వతం కాదు, జాతి శాశ్వతం. రాజ్యాంగంలో కల్పించిన హక్కులు అందరికీ కల్పించాల్సిన బాధ్యత రాజ్యాంగం కల్పించింది. కానీ ఈరోజు ఒక్క కులానికే అన్యాయం జరిగిందంటూ అది రాజ్యాంగ విరుద్ధం. 59 ఉపకులాలు ఆంధ్రప్రదేశ్లో కూడా ఎప్పుడు అన్యాయం అనేది జరగల. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాత్రం మరలా ఆంధ్రప్రదేశ్కి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకుంటుంది. మాల సామాజిక వర్గానికి దీన్ని వ్యతిరేకిస్తాం. అవసరమైతే రేపు నరేంద్ర మోడీ గారు పార్లమెంటు సమావేశాలకు ముందే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ముట్టడి కూడా పిలిపిస్తారని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్.